అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజైతే నాటుకోడి పులుసు చేశాను. దానికి కాంబినేషన్గా రాగి సంగటి చేశాను. రుచి అయితే అద్భుతంగా వచ్చిందండి. ఒక్కసారి అయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. దీనికోసం ముందుగా 1 కిలో నాటుకోడి మాంసం తీసుకొచ్చాము. శుభ్రంగా కడిగేసి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నూరి రెడీ చేసుకుంటున్నాను. ఇలా చికెన్ చేసేటప్పుడు ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరి వేసుకుంటే రుచి చాలా బాగుండిద్ది, ఇల్లంతా గుమగుమలాడిపోయిద్ది. ఇప్పుడైతే చికెన్ కలిపి పెట్టుకుందాము. చికెన్ని ఉప్పు నీళ్ళల్లో బాగా శుభ్రంగా 2-3 సార్లు కడిగిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని 1 స్పూన్ ఉప్పు, రుచికి సరిపడా కారం, కొద్దిగా పసుపు, 1 స్పూన్ మసాలా కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసుకొని మొత్తం అంతా బాగా ఈ ముక్కలకి పట్టించుకోవాలి. నార్మల్ చికెన్లో వేసినట్టు ఇందులో పెరుగు ఏమీ వేయట్లేదండి. పెరుగు వేస్తే ఇది అంత టేస్టీగా ఉండదు, అందుకోసం పెరుగు వేయలేదు. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని శుభ్రంగా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, 3 పచ్చిమిర్చి, 1 టమోటా ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక బిర్యానీ ఆకు తుంచి వేసుకోవాలి. 4 లవంగాలు, 4 యాలకులు, ఒక అనాస పువ్వు, 2 ఇంచుల చెక్క, 2 ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకొని కొంచెం ఒకసారి కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అర స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని వీటిని కొద్దిగా వేయించుకోవాలి. ఈ సైజు ఎండు కొబ్బరి ముక్క తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. 5-6 బాదం పప్పు, 10 వరకు జీడిపప్పు వేసాను. ఇవి మీరు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. 1 స్పూన్ గసగసాలు వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టి మెత్తడి పౌడర్ లాగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను. మీరు విడిగా అయినా చేసుకోవచ్చు, నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కొద్దిగా పసుపు, ఉప్పు వేసామంటే ఉల్లిపాయ అనేది కొంచెం త్వరగా మగ్గిద్ది. ఉల్లిపాయ కాస్త మగ్గిన తర్వాత అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత టమాటా కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. టమాటా కాస్త మగ్గిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఈ చికెన్ అంతా వేసేసుకొని, ఉంటే కొద్దిగా పుదీనా వేసేసుకోండి, కర్రీ టేస్ట్ అనేది బాగుండిద్ది. అంతా కలుపుకొని హై ఫ్లేమ్ మీదే ఈ ఉప్పు కారము అంతా ముక్కలకు పట్టేలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి.
ఫస్టే వాటర్ ఏమీ వేయొద్దండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసేసి అంతా బాగా ఒక 5 నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. మసాలా కూడా ముక్కలకు పట్టిన తర్వాత నేనైతే 2 గ్లాసుల వరకు వాటర్ పోసాను. మీరు చూసుకొని మీ గ్రేవీని బట్టి పోసేసుకోండి. ఉప్పు ఏదైనా సరిపోకపోతే ఒకసారి ఉప్పు కూడా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ రానివ్వండి, హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వండి. మొత్తం 6 విజిల్స్ రావాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత అయితే తీసి చూసాము. చికెన్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఒకసారి అంతా కలిపేసుకొని
ఒక ముక్క అయితే తీసి చూద్దాము ఉడికిందో లేదో. ఒకవేళ ఏదైనా ఉడకపోతే మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకా 1-2 విజిల్స్ అయితే రానివ్వచ్చు. నేనైతే లేత కోడి తీసుకున్నాను. చికెన్ అయితే చక్కగా ఉడికిపోయింది 6 విజిల్స్కి. చూసారా ముక్క అయితే ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో. ఇప్పుడైతే ఒక స్పూన్ చికెన్ మసాలా వేసేసుకొని అంతా కలిపేసుకోవాలి. మీరు ఇది విడిగా అయినా వండుకోవచ్చు, కొంచెం టైం పట్టిద్ది, ఓపికగా వండుకోవాలి. మామూలు చికెన్ లాగా కొంచెం త్వరగా అవ్వదు, ఇదైతే కాస్త టైం పట్టిద్ది. ఇలా అంతా కలుపుకున్నాం కదా, చూసారా చికెన్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఈ కర్రీ రాగి సంగటిలోకి, గారెల్లోకి, దోశలోకి, నార్మల్ రైస్లోకి, ఎందులోకైనా సరే చాలా బాగుండిద్ది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. నేనైతే ఈరోజు రాగి సంగటి నాటుకోడి పులుసు చేశాను. సంక్రాంతి అప్పుడు మా పెద్దబాబు లేడు, హాస్టల్లో ఉన్నాడు. అందుకోసమని ఇప్పుడు ఇంటికి వచ్చేసరికి స్పెషల్గా వాడి కోసమని చేశాను. రుచి అయితే చాలా బాగా వచ్చింది. ఇంట్లో అందరూ ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.